ఆనా ఏంది ఎంత అవలే చేస్తున్నారు ఎందుకని మన వాళ్ళు, మన పార్టీ వాళ్ళు జగనన్నకి ఎంత డ్యామేజ్ చేస్తున్నాడు వాడా సజ్జల భార్గవ రెడ్డి అని కూడా.
అన్నా అవునన్నా, నువ్వు ఏదైనా కొంచెం దృష్టి పెట్టకపోతే అన్నా, నువ్వేమన్నా అనుకో, అటు ఇటుగా 5 సీట్లు తప్పితే మనకు ఒక్క సీటు కూడా పెరిగే ఛాన్స్ లేదన్నా.
అట్టకాదు, మనం 175 గెలుచాం, అది వేరే విషయం, ఒక 5 అటు ఇటు, అది కాదు నేను చెప్పేది.
అన్నా
ఈడు అంటే మనం గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఏ విధంగా ట్రోల్ చేసాము మహిళల మీద
చాలా దారుణంగా చేస్తాం.
కదా. ఈ ముణం అవన్నీ మన మాట వరే ఆడ కెమెరాలు పడాలని ఉన్నాయి చూడండి.
లేవు లేవు కెమెరాలు లేవులే అన్న, లేవు మాట్లాడుకుంటే.
మనలో మన మాట మాట్లాడుకుంటే
అన్న అన్న
తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ కింద స్థాయి వాళ్ళని కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళని కానీ జనసేన వాళ్ళని కానీ ఏ విధంగా అమ్మనాభూతులు మాట్లాడిచ్చినారో మన పార్టీ వాళ్ళు, ఇది ఎంత డ్యామేజ్ జరుగుతుంది తెలుసా మనకు.
అవును, చాలా చాలా దారుణంగా, చాలా మా అన్న.
సరే వాడేం మాట్లాడినాడు ఇందామా, తెలుగుదేశం పిల్లడు మరి ఎవరో తెలియదు, ఐబీ కూడా కౌంటర్ ఇచ్చినాడు, అది కూడా ఎవరో తెలియదు, ఎవరో పిల్లోడికి.
నిందా అన్న ఒకసారి పెట్టు. ఇది సాధారణ పౌరుడు, ఎవరో కుర్రోడు
సరే చూద్దాం ఉండా మనోడు ఏం మాట్లాడినాడు.
నేను నా గుండెల మీద చేయి పెట్టుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు, జరగదు కూడా, అది జరగనివ్వరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను
సరే మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళ మీద ఏమీ జరగలేదని వీడు అంటున్నాడు. అవలేగాడు ఆ పిల్ల వాడు వయసు ఎంత, వాడికి ఎందుకు ఇచ్చినారు మనకు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి ఇచ్చి వీడికి ఎందుకు అవలే ఏమన్నా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ వీడు ఒక లంగాకాడు ఎందుకు ఇచ్చినారు వీడిని?
అంట అన్న సోషల్ మీడియా ఇన్ఛార్జ్ వాడు. అవును నిజం అన్న, నిజం.
మనలో మన మాట మాట్లాడుకుంటే మన పార్టీలో కూడా వీడి మీద చాలా మంది వీడు కూడా ఉద్దేశాలే అంటున్నారు.
చాలా డ్యామేజ్ చేస్తున్నాడు వాడు.
ఏం చేయాలి ఇప్పుడు, ఏమి నెత్తినేసుకొని చావాలా?
ఈ ఆడు చేసే మాటలన్నీ నువ్వన్నా కవర్ చేయన్నా.
సరే ఇప్పుడు అవన్నీ కాదు, ఇప్పుడు షర్మిలను ఆ నుంచి సునీతారెడ్డిని ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఏ 10 రోజుల నుంచా?
అవును, చాలా దారుణంగా.
ఏ రోజైతే షర్మిల పిసిసి ప్రెసిడెంట్గా ఎన్నికైందో ఆ రోజు నుంచి ఇక్కడ ఏ విధంగా మాట్లాడుతున్నారు మన పార్టీ వాళ్ళు
అవును, పెద్ద ఆయన బిడ్డ కూడా కాదని అంటున్నారు.
అంటున్నారు కదా. ఈడు ఇప్పుడు బయటకు ఈడు చిన్న డ్యామేజ్ చేయటం లేయా మనకు, మన పార్టీకో.
చేయట్లేదన్న, చాలా దారుణం, చాలా నష్టం జరుగుతుంది. నువ్వు కంట్రోల్ చేయాలి, ఎలా చేస్తావు ఏంటో.
ఏమి చేసి చావాలి ఇప్పుడు నాకే అర్థం, మెంటలు దొబ్బుతాంది. ఇప్పుడు ఐపీ మాట్లాడు, ఇంకేం మాట్లాడు ఇందా ఉండు.
అన్న
మీ పార్టీ సోషల్ మీడియాలో ఏ ఆడ మహిళని ట్రోలింగ్ చేయలేదా? నారా భువనేశ్వరి గారిని, బ్రాహ్మిణి గారిని, అదే విధంగా
చూడన్న.
చూడు
ఆదిరెడ్డి భవానీ గారిని, తంగిరాల సౌమ్య గారిని, సంగా తేజస్విని గారిని కావచ్చు, స్వాతి రెడ్డిని కావచ్చు, అనూష ఉండవల్ని కావచ్చు,
అవునన్న,
ఏ విధంగా వాళ్ళని ట్రోల్ చేసామో
రాయపాటి.
చాలా దారుణంగా అన్న, చాలా దారుణంగా చేస్తున్నాడు వాడు.
ఇప్పుడు చూడు, అది కూడా చూద్దాం ఉండు బా. ఏది ఆ ఫోటో కూడా చూడు,
అయ్యయ్యో,
ఎవడేమో మొగుడు చేపించినాడు ఇది, ఎవడేమో మొగుడు చేపించినాడు
ఏందన్న ఇది? ఆడే ఇట్లాంటి పనులు చేసే అదవా ఆడే.
చూడ. tdp వ్యభిచారుల ఏమన్నా మాటలయ్యా.
పార్టీకి ఎంత డ్యామేజ్ జరుగుతుంది తెలిసినా?
చాలా దారుణం, చాలా దారుణం అన్న.
ఈమె ఏడనో బయట ఉంటుంది, ఈమె ఏడనో ఉంటారు, ఈ గ్రీష్మ గారికి ఇంకొక ఇల్లు అనిత ఏమా ఉండవు, అనితక్కని కూడా వదల్లా పాపము.
పెద్ద పెద్ద వాళ్ళని కూడా వదలలేదన్నా. అంతే. అవును పాపం, ఎవరైనా గౌరవమే అన్న.
అక్కే ఎవరైనా మనకు ఆడబిడ్డలు అంటే గౌరవమే. మనం ఏ రోజు కూడా దుర్భాషలాడి కానీ తోమలాడి ఒక మాట మాట్లాడటం కానీ ఉండదు.
లేదు, ఎప్పుడు ఆడవాళ్ళని ఎప్పుడు
నువ్వు కూడా వీళ్ళు ఎవరైనా తప్పు మాట్లాడినారు అనుకో, తప్పు మాట్లాడితే నేను కూడా మాట్లాడతా, అంటే మన పార్టీ తరపున.
ఎప్పుడు ఏ రోజు లేదన్నా. అన్న అన్న అవును అవునన్నా,
నువ్వు మాట్లాడుకుంటే నేను ఎందుకు మాట్లాడతానయ్యా?
అంతేగా అంతేగా.
వీళ్ళు ఏమి ఏలెత్తి చూపించారు మీ పార్టీలో ఈ విధంగా జరుగుతుందండి, మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది, మనం చేసిన హామీలు ఏవైతే ఉన్నాయో మనం ఏం చెప్పినాము ఏం చేయలేదు అని చెప్పి ఏలెత్తి చూపించారు అంతే.
అవును అవును,
విమర్శ చేస్తారు.
సో అంతే. అవును,
విమర్శలు చేసిన దానికి ఈడేం చేశాడు తెలిసిన చూడా, ఆ మాట కూడా నేను పలికేదానికి కూడా నాకు సిగ్గేస్తుంది, చెత్త అని నా మీద నేను ఉమ్మేసుకోవాల్సి వస్తుంది ఈ మాటలు మాట్లాడితే.
అది చూడండి, చాలా దారుణం. చా చి నిజంగానే చాలా అసహ్యంగా ఉంది.
ఈ విధంగా చేసి అదే సరే, ఇదేమన్నా వేరే ఆర్టికల్ ఏమన్నా వచ్చిందంటే అట్లా ఈడే చేయించాడు.
లేదన్నా, ఈడే చేయించాడు, ఈడే చేయించాడు.
ఇప్పుడు మళ్ళా మీడియా ముందుకు వచ్చి పెద్ద సాంప్రదాయాన్ని శుద్ధపోసని అన్నిట్టు ఇట్టు చేయి పెట్టుకొని ఈడు ఏ రోజైతే సోషల్ మీడియా ఇన్ఛార్జిగా వచ్చినాడో ఆ రోజు నుంచి మన పార్టీకి ఫుల్ డ్యామేజ్.
చేయి పెట్టుకొని ఇలాగా ఫుల్ మట్టి కొట్టుకుపోయిందన్న, మట్టి కొట్టుకుపోయింది.
ఇప్పుడు ఏమి ఎత్తిపోసుకోవాలి ఇప్పుడు?
నువ్వే చేయాలి, ఏం చేస్తావు పార్టీని? మన పార్టీని 175 స్థానాలు గెలవాలంటే నువ్వే పట్టించుకోవాలి ఇప్పుడు.
సరే, మనం ఏది ఏదైనప్పటికి కూడా 175 175 గెలుస్తాము, కానీ వాడిని ఒకరు నోరు అదుపులో పెట్టుకోమని నువ్వు కూడా చెప్పు.
అన్న అన్న ఆ వీడియో కొంచెం మళ్ళీ పెట్టాను ఒకసారి.
ఎంత తెలివి తక్కువ పనులు చేస్తున్నాడంటే వాడు అసలు సిగ్గాచ.
చాలా దారుణంగా అన్న, నాకే బాధ వేస్తుంది చూస్తుంటే.
చూడు బా, వాడు మాట్లాడు చూడా చూడా, ఈసారి బాగా ఎన్ని ఇన్ను, నువ్వు బాగా ఇన్ను.
నేను నా గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను, నేను నా గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు, జరగదు కూడా, అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు.
ముయ్యరా ముయ్.
నేను
మీ పార్టీ సోషల్
కాదు అట్ట కాదు, ఇప్పుడు ఇవి మాట్లాడుతున్నాడు, దీనికి ఏం కౌంటర్ ఇద్దాం ఇప్పుడు? ఇంకా
ఏం చెప్తామన్నా, నోరు రావట్లేదు చూస్తుంటే అసలు బాధ వేసేస్తుంది.
బాధ బాధ కాదునా, మనము ఏ విధంగా ఆడవాళ్ళ మీద వాడు వర్రా ఉన్నాడో వాడు కానీ ఈడు కానీ వీళ్ళతో మనకెంత డ్యామేజ్ జరుగుతుందంటే అంత డ్యామేజ్ జరుగుతుంది.
అన్న అన్న అన్న
ఎండల్లో ఆడవాళ్ళు ఏంది మీరు లాగేది? మీరు ఒక లంగాగాళ్ళు అయితే కదా ఆడవాళ్ళు లాగేది.
అంతేగా, అవును అంతేగా,
నువ్వు మగోడు అయితే నువ్వు నేను కొట్టుకుందావురా,
ఎస్ అవునన్నా
ఆడవాళ్ళు ఏంది లాగేది నువ్వు?
అవునన్నా అవును. చూడన్నా ఈ పిల్లగాడు ఏమంటున్నాడో చూడు.
ఇప్పుడు ఏమి చేయాలో వీడి పిల్లోడు కూడా ఈ సభాగా మాట్లాడుతాడు. ఈ బీరు
మీడియాలో ఏ ఆడ మహిళని ట్రోలింగ్ చేయలేదా? నారా భువన్ సిగ్గుపడు. ఈ విధంగా నీ పార్టీ సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు
ఇదో జుడా జుడా ఫేక్ అకౌంట్లు కదా ఇన్ని. వీడు వర్రాగాడు, వర్రా రవీందర్ రెడ్డి అంట.
అన్న
పెట్టి మహిళలను తిట్టించే నువ్వు ఈ రోజు వచ్చి బయటకు వచ్చి మా పార్టీ అలా చేయదని నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అంటే ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు తప్పులు.
ఎంత డ్యామేజ్ ఇప్పుడు ఇది. ఇబ్బి మాట్లాడే ప్లేయరా ఒకసారి ఆలోచన చేయండి అంట ఆడు.
యా మొత్తం చాలా దారుణం అన్న, చాలా దారుణం.
అది ఎంతమంది చూస్తారుగా?
చూస్తారన్నా.
ఏది ఏమైనప్పటికీ కూడా నేనైతే వాడిని గట్టిగా మన పార్టీ వాడిని ఎవరు లేరు కదా ఈడ.
అన్న ఎవరు లేరన్నా, ఈడెవరు లేరు.
మన పార్టీ అయినప్పటికీ మనం వాడిని వెనకేసుకోరామనిలే, అర్థమైంది నీకా?
అవునా, అవును అవునన్నా, చేశాడు.
నా మీదనే చేశాడు, నా మీదనే చేశాడు, ఆడవాళ్ళ మీద కాదు చేసేది.
అవును, చేశాడు, ఆడు చేశాడు. అవును
నేను పార్టీకి ఆ నెసలు కష్టపడి పనిచేసి 175 170 సీట్లు రావాలని చెప్పి నేను కంకణం కట్టుకొని పనిచేస్తా ఉంటే నన్ను ఫేక్ అన్నాడు.
అవును, నీ మీద ఫేక్ చేశాడు, ప్రచారం చేశాడు ఆడు.
ఈడు కానీ ఈడు బాబు కానీ ఏ రోజైనా సరే కండువా వేసుకున్నారా?
వేసుకోలే.
10 మందిని పార్టీలో చేర్చారా?
ఇప్పుడు కూడా లేదన్న కండువా, కండువా లేదు లేదు లేదు.
ఇప్పుడు కానీ కండువా ఉన్నది వాడికి ఉన్నదా? నేను ఇంత పని చేస్తా ఉంటే పార్టీ కోసం అని చెప్పి ఈ మాత్రం అవలే చేస్తారు.
చేస్తున్నారు. అవును అన్న,
ఏది ఏమైనప్పటికీ ఒకటే చెప్తున్నా, 175 175 మనం గెలిచేట్టుగా మనం పని చేసుకోవాలా, 25కి 25 పార్లమెంట్ గెలిచాలా, ఆ రీతిలో మనం పదాము.
చేసుకోవాలన్నా, గెలిచాలన్నా అన్న.
నువ్వు ధైర్యంగా ఉండు, నేను ధైర్యంగా ఉంటా, అన్నకు ధైర్యం చెప్దాం.
అలాగే అన్న, అలాగే అలాగే అన్న.
సరే మరి అయితే వచ్చామా, జాగ్రత్త, నమస్తే, అందరిని అడిగినా అని చెప్పు.
ఓకే అన్న, నమస్తే అన్న. ఓకే అన్న, ఓకే అన్న.